ప్రభునందు ప్రియులారా, మార్చి నెల 3వ తారీఖు రాత్రి సమయాన్న నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు మీకు తెలియచేస్తూ ఉన్నానండి. రేపటి 4వ తారీఖు దినమందు సువార్త పని పశ్చిమ గోదావరి జిల్లా లోపల ఉన్నటువంటి గ్రామాలండి. అగర్తపాలెం అనేది పాలకొల్లుకి లోపల ఉంటాయి. అలాగ ఒక 5-6 గ్రామాలు అవన్నీ తిరగాలి అనేది ఆలోచన కలిగి ప్రార్థన చేస్తున్నాము. ఈ రాత్రి సమయమున మీరు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. సువార్త చేయాలి, ఆత్మలను రక్షించాలి. ఎంతో భారమైన పని. మీలో ఎవరైనా ప్రేరేపించబడి సహకారం అందించాలనుకుంటే సువార్తకి ఈవులు ఇవ్వచ్చు కూడా, ప్రార్థన కూడా చేయండి. ఈ రాత్రి దేవుడు మనలను మన కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించునుగాక. మార్కు శుభవార్త 8వ అధ్యాయములో 31 నుండి 34 వచనాల వరకు నేను చదువుతానండి. ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపొలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రమునొద్దకు వచ్చెను. అప్పుడు వారు చెవుడు గల నత్తివానిని ఒకరిని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచమని ఆయనను వేడుకొనిరి. సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వేళ్లు పెట్టి ఉమ్ము వేసి వాని నాలుకను ముట్టి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడచి ఎప్పత్తా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడమని అర్థం. ఈ రాత్రి వాక్యము మన హృదయాల్లో మన దేవుడు నింపును గాక. ఈ రాత్రి నమ్మని వారు హృదయాలు మూసుకుపోని ఉంటుండగా ఈ రాత్రి వారు నమ్ముదురుగాక. ఎప్పటి నుండో మీ కుటుంబాలలో జరగవలసిన కార్యాలు ఈ రాత్రి ఆయన ఆ కార్యాలు జరుగుటకు ద్వారము తెరుసునుగాక. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు మాట పలికినారంటే చాలు, మాట విని తీరుతుంది. ఇతడు చెవుడి గలవాడు, ఆయన నిట్టూర్పు విడిచినాడు, ఎప్పత్తా అన్నాడు. వెంటనే ఆ చెవు తెరవబడింది. ఈ రాత్రి అనేక కుమార్తెల యొక్క గర్భఫలాలు మూసుకుపోయి ఉన్నవి. ఆ రోగాలు తొలగించి వారికి గర్భఫల ఆశీర్వాదాలు ఇచ్చును గాక. ప్రియులారా, మన దేవుడు నమ్మదగిన వాడు. నీ కొరకు నా కొరకు కల్వరిలో ప్రాణం పెట్టినాడు. ఆయన యందు బహుగా విశ్వాసం ఉంచండి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, గడిచినటువంటి ప్రభుదినమందు నీ పనిలో మమ్మల్ని వాడుకున్నారు. ఈ రాత్రి ఎప్రత అనే మాటకు అర్థాన్ని, బలాన్ని, శక్తిని మాకిచ్చి ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి నైనా రోగాలలో ఉన్నవారు పడకల మీద నుండి లేపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంత ఘోర పాపినైనా, ఎంత ఘోరమైన వ్యాధినైనా స్వస్థతపరిచే దేవుడు నీవేనైనా. సహాయం చేయండి నాయన. ఈ రాత్రినైనా గర్భఫలాలు లేని వారు ప్రార్థన చేయించుకుంటూ నీ కొరకు ఎదురు చూస్తుంటుండగా ఈ రాత్రి వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. కుమారుల్లోను కుమార్తెలలోను ప్రభుఆత్మ ఉండాలని తల్లిదండ్రులు ప్రార్థిస్తూ ఉన్నారు. సహాయం చేయండి నాయన. ఈ రాత్రినైనా నీ ప్రియ కుటుంబాలలో మూసుకుపోయిన ప్రతి దారిని తెరవండి నాయన. ఇరుకైపోయిన ప్రతి సంఘటనను విశాలపరచమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి నీ ప్రియులను దర్శించండి నాయన. నీ ప్రియులకు కావలసిన ఆత్మశక్తి బలమును మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ ప్రియులను సకల విధములుగా ఆదుకొనండి, ఆదరించమని ప్రార్థన చేస్తూ రేపటి సువార్త పని కొరకై సిద్ధపరచండి. నీ ప్రియులు కూడా ప్రార్థిస్తుంటుండగా మీ నామములో నడిపించండి. ఈ రాత్రి మాకందరికీ మీ నామములో సుఖ నిద్ర అనుగ్రహించండి. మాకు కావలసిన అన్ని ఈవులను అనుగ్రహించి దీవించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము తోడుగా ఉండి మనకు ఆయనే నడిపింపు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. గుడ్ నైట్ అండి.